ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మఘా నక్షత్రం గురించి తెలియజేస్తున్నాను. మఘా నక్షత్రంలో మఘా నక్షత్రం గురించినటువంటి విషయాలు, ఇంకా మఘా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలకు సంబంధించినటువంటి వీడియోలు వేరువేరుగా చేయడం జరిగింది. మఘా నక్షత్రము గురించి ఇంకా 1, 2, 3, 4 పాదాలని వేరువేరు వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు మీకు మఘా నక్షత్రం గురించి తెలియజేస్తున్నాను. ఈ మఘా నక్షత్రము సింహరాశిలోకి వస్తుంది. 1, 2, 3, 4 పాదాలు మఘా నక్షత్రం సింహరాశిలోకి వస్తుంది. వాటి గురించి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మఘా నక్షత్రం గురించి తెలియజేస్తున్నాను. మఘా నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ కేతు మహర్దశ 7 సంవత్సరములు ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిదేవతలు పితృదేవతలుగా చెప్పబడుతుంది. మఘా నక్షత్రం అధిదేవతలు పితృదేవతలు. నక్షత్ర యోని మూషిక యోని, ఎలుక. నక్షత్ర నాడి అంచెనాడి. ఇది రాక్షస గణములోని నక్షత్రము. నక్షత్ర జాతి స్త్రీ జాతి. ఈ నక్షత్రము సింహరాశిలోకి వస్తుంది. నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షము మర్రి వృక్షము. నక్షత్ర రాశ్యాధిపతికి మిత్రగ్రహములు కుజ, గురు, చంద్రగ్రహములు. నక్షత్ర రాశ్యాధిపతికి శత్రువులు శుక్రుడు, శని. ఈ నక్షత్రానికి బాగైనప్పుడు చేయవలసినటువంటి దానము రజిత దానం, వెండి దానం అన్నమాట. నక్షత్ర వర్ణము క్షత్రియ వర్ణముగా చెప్పబడుతుంది. ఈ నక్షత్రము అధోముఖ నక్షత్రము. నక్షత్ర స్వభావం తత్వము జలతత్వము. ఈ నక్షత్రానికి అదృష్ట దిశ నైరుతి దిశ. నక్షత్రానికి మఘా నక్షత్రానికి అదృష్ట వారము గురువారము. ఈ నక్షత్రానికి సిమెంటు, గచ్చకాయ రంగులు కలిసి వచ్చే రంగులు. సిమెంటు, గచ్చకాయ రంగు దుస్తులు, ఈ కలర్సు బాగా కలిసి వస్తాయి. అదృష్ట సంఖ్యలు లక్కీ నెంబర్స్ 7, 16, 25 తేదీలు సంఖ్యలు. ఈ నక్షత్ర స్వభావము ఉగ్ర స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ నక్షత్రానికి వేధ నక్షత్రము, రేవతి నక్షత్రము. వారములు ఆది, బుధ, గురువారములు పైన చెప్పినటువంటి సంఖ్యలతో కలిసి వస్తే విశేషంగా ఉంటుంది. 7, 16, 25 తేదీల్లో ఈ వారాలు కలిసి వస్తే శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకు అదృష్ట సంవత్సరాలు 7, 16, 25, 34, 43, 52, 61, 70 ఈ సంవత్సరాల్లో వీరికి బాగా కలిసి వస్తుంటుంది. అదృష్టరత్నము వైఢూర్యము అనగా పిల్లికన్నురాయి. ఈ పిల్లికన్నురాయి ధరించినట్లయితే ఈ నక్షత్ర జాతకులకు బాగుగా శుభ ఫలితాలను ఇస్తుంటుంది. 3 క్యారెట్స్ కానీ, 3.5 కానీ, 4 క్యారెట్స్ కానీ అది జాతకుల్ని సంప్రదించి పెట్టుకోవాలను. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా గణపతిని ఉపాసిస్తున్న, గణపతి పూజలు చేసిన బాగా కలిసి వస్తుంటుంది. ఇంకా సంకటహర గణపతి చతుర్థి నాడు గణపతి పూజలు చేయించడం, గణపతి అభిషేకాలు చేయించడం, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తుండటం, వీటి వల్ల చాలా శుభ ఫలితాలు వస్తుంటాయి. అదృష్టవారము మంగళవారము. ఈ జాతకులు, నక్షత్ర జాతకులు ఎక్కువగా కారం వస్తువుల్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ తింటుండటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా కాయగూరలు, కూరగాయలకు సంబంధించినటువంటివి ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి. వీరికి ఎక్కువగా ఎరుపు రంగు దుస్తులు బాగుంటాయి. రాశి సింహరాశి కావడం వల్ల ఎరుపు రంగు దుస్తులు కూడా వీరికి బాగా కలిసి వస్తుంటాయి, ఇష్టపడుతుంటారు. రాజసం తొణికిసలాడేటువంటి, ఉట్టిపడేటువంటి వస్త్రాలు, వస్త్రధారణ వీరికి బాగా ఉంటుంది. ఈ నక్షత్రం ఉగ్ర స్వభావం కలిగినటువంటి నక్షత్రము. బాగా పట్టుదల కలిగి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటుంటారు. పనులు త్వరగా చేయగలిగినటువంటి ఆత్మస్థైర్యం కూడా వీరిలో ఉంటుంది. వీరు ఎక్కువగా గురు భక్తిని కలిగి ఉంటారు. గురు పూజలంటే బాగా ఇష్టపడుతుంటారు. గురు సంబంధమైనటువంటి పూజలు ఇంకా సద్గురు సంబంధమైన దేవతా స్తుతులు ఇలాంటివి వీరికి బాగా శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంటాయి. గురు పూజలు అంటే చాలా ఇష్టపడుతుంటారు ఎక్కువ మంది. 10 మందితోటి కలిసిపోయి స్వభావం వీరిలో ఉంటుంది. ఈ నక్షత్రము యొక్క గణము రాక్షస గణము. ఏదైనా ఒక విషయములో పైచేయిగా ఉండటం వీరి స్వభావం. ఈ నక్షత్ర జాతకులకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తమ మీద తమకు నమ్మకం బాగా కలిగి ఉంటారు. ఈ రాశి సింహరాశిలోకి వస్తుంది కాబట్టి ఈ సింహరాశి జాతకులు తమ యొక్క ఆదాయము, భూమి, స్థిర చరాస్తులను బాగా అభివృద్ధి చేసుకునేటువంటి లక్షణం ఉంటుంది. ఇంకా వీరికి అదృష్టం కూడా తోడవుతుంటుంది. అదృష్టము వీరికి అన్ని పనులలో కూడా తోడై కలిసి వస్తుంటుంది. ఈ నక్షత్ర జాతకులు నవధాన్యాలు దానం చేయడం, తిలదానం చేయడం, శనిదేవుడికి సంబంధించినటువంటి తైలాభిషేకాలు ఇలాంటివి వీరికి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ గ్రహాధిపతి మంత్రము ఓం క్రూం హ్రం క్రైం కేతవే నమః. ఈ మంత్రాన్ని జపిస్తే అన్ని విధాలా కూడా బాగుంటుంది. నక్షత్రాధిపతి కేతువు, ఈ నక్షత్ర రాశ్యాధిపతి రవి. అందువల్ల ఈ కేతువు ప్రభావము, రవి ప్రభావము ఈ జాతకుల మీద పనిచేస్తుంటుంది. రవి జాతకరీత్యా గ్రహస్థితిలో బాగలేనప్పుడు పితృ సంబంధమైన విరోధాలు, తండ్రితోటి విరోధాలు వస్తుంటాయి. రవి బాగలేని జాతకులకు ధైర్యం తక్కువగా ఉండటం, ధైర్యం కూడా కొంత తక్కువగా ఉంటుంది రవి బాగలేని జాతకులకు. ముఖ్యమైనటువంటి పనులు నెరవేరకుండా ఇబ్బంది పెడుతుండటం, ఇంకా అధికారుల వలన భయము, శిరస్సుకి సంబంధించినటువంటి రుగ్మతలు ఇలాంటివి వస్తుంటాయి రవి బాగలేని జాతకులకు. ఇంకా రవి బాగలేనప్పుడు అజీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా పడుతుంటారు. కేతువు బాగున్నటువంటి జాతకులకు మంత్రశాస్త్ర విజ్ఞానము, తాతల యొక్క ఆశీర్వాదము, తాతల నుంచి ఆస్తులు సంక్రమించడం ఇలాంటివి కూడా ఉంటుంటాయి. వీరికి స్థిరమైనటువంటి మనస్సు ఉంటుంది. తల్లిదండ్రుల మీద అపారమైనటువంటి గౌరవము, భక్తిభావాలు ఉంటాయి. కోపగుణము, కోప స్వభావం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. వీరు గొప్ప విద్యావంతులు కాగలుగుతారు. ఇంకా శత్రువుల మీద విజయం సాధించేవారుగా ఉంటారు. ఈ జాతకులకు ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు, దంత సంబంధమైనటువంటి బాధలు ఇలాంటివి కనిపిస్తుంటాయి కొంతమందిలో. వీరు అరణ్యాల్లో, పర్వత ప్రాంతాల్లో సంచరించడానికి బాగా ఇష్టపడతారు. అలాంటి ప్రదేశాలని బాగా ఇష్టపడతారు. వీరికి ఎక్కువగా ఇతరులను ఆకర్షించేటువంటి గుణం వీరిలో ఉంటుంది. కానీ అందరి దగ్గర కూడా అట్లా చనువుగా ఉండలేకపోతుంటారు. ఆకట్టుకునే గుణం ఉన్నప్పటికీ దగ్గరగా మాట్లాడలేక, కొంతమంది దగ్గర అట్లా ఫ్రీగా ఉండలేక కొన్ని సందర్భాల్లో వీరు బాధపడుతుంటారు. మఘా నక్షత్రంలో శిశువు జన్మించినప్పుడు మఘా నక్షత్రం సంబంధించినటువంటి శాంతిని జరిపించుకోవాలి. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి గొప్పవారిలో పాండవ మధ్యముడు అర్జునుడు ఇదే నక్షత్రంలో జన్మించాడు. అర్జునుడు పుట్టినటువంటి నక్షత్రం మఘా నక్షత్రం. ఈ మంత్రానికి సంబంధించినటువంటి, ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి మంత్రము ఉపహూతా పితరో యే మఘాసు మనోజవస సుకృత సుకృత్యాః తేనో నక్షత్రే హవమాగమిష్టాః స్వధాభిర్యజ్ఞం ప్రయతం జుషంతాం ఏ అగ్నిదగ్ధా ఏనగ్నిదగ్ధాః ఏముం లోకం పితరః క్షియంతి యాగుశ్చ విద్మయాగుం ఉచన ప్రవిద్మ మఘాసు యజ్ఞగుం సుకృతం జుషంతాం. ఇది వేదమంత్రం, మఘా నక్షత్రం గురించి ఉన్నటువంటి వేదమంత్రం. ఇంకా మఘా నక్షత్రంలో జన్మించినటువంటి వారు, నక్షత్రము పుట్టిన టైము లేనటువంటి వారు మా, మీ, ము, మే అనే అక్షరాల్లో మొదటి అక్షరం ఉన్నట్లయితే మఘా నక్షత్రం కింద తీసుకుంటారు. మా, మీ, ము, మే అనే అక్షరాల మీద వచ్చేటువంటి పేర్లన్నీ కూడా మఘా నక్షత్రంలోకి వస్తాయి. ఇట్లా గనక మా మీద, మీ మీద, ము, మే వీటి కనుక పేర్లు ఉన్నట్లయితే మఘా నక్షత్రం. మఘా నక్షత్రంలో పుట్టిన జాతకుడు మంచి బలమైనటువంటి శరీరం కలిగిన వాడు, బాగా కోపం కలిగినటువంటి వాడు, దేవతల మీద, గురువుల మీద మంచి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వాడు, తేజోవంతుడు, వాదించటంలో వాక్పటిమ కలిగిన వాడు, సమర్థుడు అయి ఉంటాడు. మఖా నక్షత్రంలో ఒకటో పాదంలో పుట్టినటువంటి వారికి కేతు మహర్దశలో జన్మించినట్లు కేతు మహర్దశ 7 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత శుక్ర మహర్దశ ప్రారంభమవుతుంది. శుక్ర మహర్దశ 20 సంవత్సరములు ఉంటుంది. తర్వాత రవి మహర్దశ 6 సంవత్సరములు ఉంటుంది. తర్వాత చంద్ర మహర్దశ 10 సంవత్సరములు ఉంటుంది. తర్వాత కేతు మహర్దశ 7, కుజ మహర్దశ 7 సంవత్సరములు ఉంటుంది. తర్వాత రాహు మహర్దశ 18 సంవత్సరములు ఉంటుంది. తర్వాత గురు మహర్దశ 16 సంవత్సరములు ఉంటుంది. తర్వాత శని మహర్దశ 19 సంవత్సరములు ఉంటుంది. ఈ రకంగా దశలు సంప్రాప్తమవుతుంటాయి.
రెండవ పాదములో జన్మించినటువంటి వారికి 5 సంవత్సరముల 3 నెలలు ఉంటుంది కేతు మహర్దశ. తర్వాత శుక్ర మహర్దశ అట్లా సంప్రాప్తం అవుతాయి. మూడవ పాదంలో జన్మించినటువంటి వారికి కేతు మహర్దశ 3 సంవత్సరముల 6 నెలలు ఉంటుంది. నాలుగవ పాదంలో జన్మించినటువంటి జాతకులకి కేతు మహర్దశ 1 సంవత్సరం 9 నెలలు ఉంటుంది. తర్వాత శుక్ర మహర్దశ ప్రారంభమవుతుంది. ఈ రకంగా దశలు సంప్రాప్తం అవుతుంటాయి. కేతు మహర్దశ గడుస్తున్నంతకాలము అంత అనుకూలంగా ఉండక బాల్యంలో కొంత ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోవడం, ఆర్థిక పరిస్థితులు ఇలాంటివన్నీ అంత అనుకూలంగా ఉండవు. తర్వాత శుక్ర మహర్దశ, శుక్ర మహర్దశలో బాగా అభివృద్ధి ఉంటుంది, మంచి విద్యాప్రాప్తి కలుగుతుంది, అన్ని విధాల శుభప్రదంగా ఉంటుంది. తర్వాత రవి మహర్దశ, రవి మహర్దశ కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. తర్వాత చంద్ర మహర్దశ చాలా యోగదాయకంగా ఉంటుంది. గౌరవాదులు కూడా, సంఘంలో గౌరవాదులు కూడా పెరుగుతాయి. ఈ రకంగా దశలు వస్తుంటాయి. ఈ యొక్క మఘా నక్షత్రము వివాహానికి, నామకరణానికి, కన్యాదానం లాంటి వాటికి, సమస్తమైనటువంటి మంత్ర జపాదులకు, యంత్ర ప్రతిష్టాపనలకు, చెవులు కుట్టుటకు, కర్ణాభరణములు ధరించుటకు, నూతన వస్త్రాభరణములు, వివాహములు, కూపారంభములు, బోర్లు, బావులు మొదలైనటువంటి వాటికి, చెరువులు తవ్వడానికి, విదేశీయానానికి, విదేశీయానం చేయడానికి, చతుష్పాద జంతువులను విక్రయించడానికి, మోటారు వాహనాలు కొనుక్కోవడం, అమ్మడం, సంగీత సాహిత్యాది నృత్య కళలు ఇలాంటి వాటికి ఈ నక్షత్రం బాగా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ యొక్క పనులకు ఇది శ్రేయోదాయకంగా ఉంటుంది. ఉదాహరణకు మధు, మల్లిక, మీనా, మాధవి, మీనాక్షి, మిత్ర, మూకాంబిక, ముకుందం, మేనక, మేఘన ఇలాంటి పేర్లు, అంటే నక్షత్రం తెలియని వాళ్ళకి ఇట్లాంటి పేర్లు కనుక్కున్నట్లయితే ఇది మఘా నక్షత్రం కింద తీసుకుంటారు. ఈ మఘా నక్షత్ర జాతకులకు సంబంధించినటువంటి రెమెడీలు: స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.